ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుహలో ఒకప్పుడు ఆదిమానవులు నివసించారు. లోపల వేసి ఇప్పుడు చూద్దాం రండి ఫ్రెండ్స్, లోపల వేసి.
ఆదిమానవులు ఒకప్పుడు కొండలలో గుహలలో నివసించేవాళ్ళు. మన Rayachotyకి దగ్గరలో ఇలాంటి ఆదిమానవుల గుహ ఒకటి ఉంది. పూర్వకాలంలో ఆదిమానవులు సంచార జీవనం చేస్తూ ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళేవాళ్ళు. ఇలా వెళ్ళేటప్పుడు వీళ్ళు కొండలలో గుహలలో నివసించేవాళ్ళు.
మనం చూస్తున్న ఇది ఆదిమానవులు ఒకప్పుడు ఈ గుహలలో నివసించారు. ఈ ప్లేస్ అదే. సొరంగం చాలా పెద్దదిగా ఉంది స్వామి, పోవాలంటే కొంచెం కష్టము.
గుహ అయితే లోపలికి పోయే కొద్దీ చీకటి ఎక్కువైంది. నేను 10 నిమిషాల లోపల సన్న దాంట్లో పాక్కుంటూ లోపలికి పోయినాను. ఆ తర్వాత పోయే కొద్దీ చీకటి ఎక్కువవుతుంది. ఆ తర్వాత వీడియో అయితే తీసుకోలేకపోయినాను. తిరిగి నేను రిటర్న్ వచ్చేసాను బయటికి భయపడే.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూసే ఈ నా వెనకాల గుట్ట ఉంది కదా, ఈ గుట్టలో ఒకప్పుడు ఆదిమానవులు నివసించారంట. లోపలికి పోతేనా ఒక లోపల సొరంగం లాగా ఉంది. ఆల్రెడీ మేము ఇప్పుడు లోపలికి పోయేసి వచ్చినాము. కానీ ప్లేస్ ఎక్కువ లోపల పోయే కొద్దీ సొరంగం ఎక్కువగా ఉంటే కిందికి ఉందన్నమాట మళ్ళీ లోపలికి. కాబట్టి మీ వేరే వాళ్ళు ఇక్కడ చెప్పినారు లోపలికి పోవద్దు ఇంకా అనేసి. అక్కడ దాకా పోయేసి చివరికి వచ్చేసినాం ఇప్పుడు. ప్లేస్ ఒకప్పుడు ఇట్లాంటి ప్లేస్లో ఆదిమానవులు నివసించారంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్.